ఎలక్టోరల్ బాండ్ల కేసులో ఎస్బీఐకి మరోసారి నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఎన్నికల సంఘానికి అందించిన వివరాలు సరిగా లేవని అసహనం వ్యక్తం చేసింది. ఎలక్టోరల్ బాండ్ల నెంబర్లు లేకపోవడంతో ఎవరికిచ్చారన్న విషయం తెలియటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు న్యాయమూర్తులు. అన్ని వివరాలు చెప్పాలని గతంలో ఇచ్చిన తీర్పులో స్పష్టం చేసినా అందుకు విరుద్ధంగా వ్యవహరించారన్నారు సీజేఐ చంద్రచూడ్. ఈ నెల పద్దెనిమిదిలోగా అన్ని వివరాలు ఈసీకి ఇవ్వాలని ఎస్బీఐని ఆదేశించారు. మరోవైపు గతంలో సీల్డ్ కవర్లో ఈసీ ఇచ్చిన వివరాల్ని స్కాన్ చేసి డిజిటలైజ్ చేయాలని రిజిస్ట్రీకి సూచించింది సుప్రీంకోర్టు. ఈసీఐ సీల్డ్ కవర్లో ఇచ్చిన వివరాల్ని కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ తన వెబ్సైట్లో రేపు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంచాలని ఆదేశించింది. తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఈలోగా తమ ఆదేశాల్ని ఎందుకు అమలు చేయలేదో వివరణ ఇవ్వాలని ఎస్బీఐని ఆదేశించింది. ఎలక్టోరల్ బాండ్ల కేసులో ఎస్బీఐకి మరోసారి నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఎన్నికల సంఘానికి అందించిన వివరాలు సరిగా లేవని అసహనం వ్యక్తం చేసింది. ఎలక్టోరల్ బాండ్ల నెంబర్లు లేకపోవడంతో ఎవరికిచ్చారన్న విషయం తెలియటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు న్యాయమూర్తులు. అన్ని వివరాలు చెప్పాలని గతంలో ఇచ్చిన తీర్పులో స్పష్టం చేసినా అందుకు విరుద్ధంగా వ్యవహరించారన్నారు సీజేఐ చంద్రచూడ్. ఈ నెల పద్దెనిమిదిలోగా అన్ని వివరాలు ఈసీకి ఇవ్వాలని ఎస్బీఐని ఆదేశించారు. మరోవైపు గతంలో సీల్డ్ కవర్లో ఈసీ ఇచ్చిన వివరాల్ని స్కాన్ చేసి డిజిటలైజ్ చేయాలని రిజిస్ట్రీకి సూచించింది సుప్రీంకోర్టు. ఈసీఐ సీల్డ్ కవర్లో ఇచ్చిన వివరాల్ని కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ తన వెబ్సైట్లో రేపు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంచాలని ఆదేశించింది. తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఈలోగా తమ ఆదేశాల్ని ఎందుకు అమలు చేయలేదో వివరణ ఇవ్వాలని ఎస్బీఐని ఆదేశించింది. డీటెయిల్స్ మదార్ అందిస్తారు. మదార్, ఎలక్టోరల్ బాండ్ల కేసులో సుప్రీం విచారణకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
యశోద, ఎలక్టోరల్ బాండ్స్ కు సంబంధించిన వివరాలు వెల్లడించడంలో ఎస్బీఐ అనుసరించినటువంటి విధానాలను సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. తాము గతంలో ఇచ్చినటువంటి ఆదేశాలు పూర్తి స్థాయిలో ఎలక్టోరల్ బాండ్స్ కు సంబంధించి ఎవరెవరికి ఎన్ని బాండ్స్ ఇచ్చారు, ఎవరెవరు ఎంత కొనుగోలు చేశారు, వాటికి సంబంధించిన నెంబర్లు ఏంటి, వాటన్నిటిని కూడా సమగ్రంగా ఒక ఇవ్వాలంటూ కూడా ప్రజల ముందు ఉంచాలంటూ కూడా గతంలో తీర్పునిచ్చారు. అయితే రెండు రోజుల క్రితం ఎస్బీఐ ఈసీఐకి ఇచ్చినటువంటి రిపోర్ట్స్లో రెండు డాక్యుమెంట్స్గా వారు ఇచ్చారు. దాంట్లో కొనుగోలు చేసినటువంటి సంస్థ, అలాగే ఎంత మొత్తంలో బాండ్స్ కొనుగోలు చేశారు అనేటువంటి అంశాలతోటి ఒక నివేదిక ఇచ్చారు. దాంతోపాటు పార్టీలు ఎంత క్లెయిమ్ చేసుకుంది, రాజకీయ పార్టీలు ఏ మేరకు బాండ్స్ని క్లెయిమ్ చేసుకున్నాయి అనే వాటికి సంబంధించిన వివరాలతో కూడిన జాబితాను రెండు రెండు ఎడిషన్స్ గా ఇచ్చారు. వాటికి సంబంధించి ఇప్పుడు ఇష్యూ రైజ్ అవుతా ఉంది. పూర్తి స్థాయిలో అసంపూర్తిగా వాటికి ఎస్బీఐ ఇచ్చినటువంటి నివేదికలు కూడా అసంపూర్తిగా ఉన్నాయి. బాండ్లకు సంబంధించిన నెంబర్లు లేకపోవడంతో ఆ బాండ్స్ కు సంబంధించిన వివరాలు అనేది కూడా పూర్తి స్థాయిలో తెలియరావడం లేదు. కాబట్టి ఖచ్చితంగా వీటికి సంబంధించి ఎలక్టోరల్ బాండ్స్ కు సంబంధించిన బాండ్ల నెంబర్లు ఎంతెంత అమౌంట్స్ కు సంబ అమౌంట్లతో కొనుగోలు చేశారు, అలాగే ఏ పార్టీలు వాటిని క్లెయిమ్ చేసుకున్నాయి, ఈ పూర్తి వివరాలను ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో సుప్రీ ప్రజల ముందు ఉంచాలి అనేటువంటి అంశాన్ని లేవనెత్తుతూ మరోసారి నోటీసులు అయితే ఇచ్చారు. వాటితో పాటు గతంలో స్పష్టమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నప్పటికీ ఎస్బీఐ ఎందుకు పూర్తి స్థాయిలో తమ నివేదిక ఇవ్వలేదో తెలపాలంటూ కూడా నోటీసులు అనేది ఇచ్చింది. అలాగే ఇప్పటివరకు ఈసీఐ సీల్డ్ కవర్లో ఇచ్చినటువంటి వాటికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ని వాటిని డాక్యు డిజిటలైజ్ చేసి వాటిని కూడా ఈసీఐకి సంబంధించిన వెబ్సైట్లో అందుబాటులో ఉంచాలి. అది కూడా రేపు సాయంత్రం ఐదు గంటల కల్లా వాటిని ప్రజల ముందు ఉంచాలి అనేటువంటి తీర్పునిస్తూ మరొకసారి నోటీసులు అయితే ఇష్యూ చేయడం జరిగింది. అయితే గత కొంతకాలంగా ఈ ఎలక్టోరల్ బాండ్స్ కు సంబంధించి ఫిబ్రవరి పదిహేను తీర్పునైతే ఇచ్చారు. ప్రజల ముందు ఎలక్టోరల్ బాండ్స్ కు సంబంధించిన వివరాలన్నీ కూడా బహిర్గతం చేయాలి, నల్లధనాన్ని రూపుమాపాలంటే ఇదొక్కటే కారణం, ఇదొక్కటే విధానం కాదు. దీంతో ఖచ్చితంగా క్విడ్ ప్రోకో పెరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు, వాటికి సంబంధించినటువంటి గోప్యత హక్కుకు సంబంధించి వీటన్నిటి కూడా నిరూప చేయాల్సినటువంటి అవసరం లేదు. అలాగే సమాచార హక్కును కూడా ఇవి ఉల్లంఘిస్తున్నాయంటూ కూడా గతంలోనే ఎలక్ట్రల్ బాండ్స్ ని రద్దు చేస్తూ సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. ఆ తీర్పునిస్తూనే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కు సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎలక్ట్రల్ బాండ్స్ ఎప్పుడైతే అమల్లోకి వచ్చాయో అప్పటి నుంచి కొనుగోలు చేసినటువంటి పూర్తి స్థాయిలో వివరాలన్నీ కూడా ఎలక్ట్రల్ బాండ్స్ కొన్న వ్యక్తుల సంబంధించినటువంటి వివరాలు, అలాగే పార్టీలు క్లెయిమ్ చేసుకున్నటువంటి వివరాలను పూర్తి స్థాయిలో ప్రజల ముందు ఉంచాలంటూ కూడా గతంలోనే తీర్పునిచ్చింది. దాన్ని కొంత సమయం కావాలంటూ ఎస్బీఐ ఒకసారి సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ సమయం ఇవ్వలేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో డిజిటలైజేషన్ ఉన్నటువంటి ఈ రోజుల్లో, అలాగే ఎస్బీఐ అనేది కూడా అతిపెద్ద బ్యాంకుగా ఇండియాలో ఉంది. అలాంటి బ్యాంకు దగ్గర వివరాలు లేవు అనడం సమంజసం కాదు. ఎట్టి పరిస్థితుల్లో వీటికి సంబంధించిన వివరాలను బహిర్గతం చేయాలంటూ కూడా గతంలోనే తీర్పునిచ్చారు. అయినప్పటికీ కూడా ఎస్బీఐకి సంబంధించిన అధికారులు కావచ్చు, వారందరూ కూడా పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కు అనుకూలంగా సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పు మేరకు నిన్న ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏది సరిగా లేదు. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో బాండ్లకు సంబంధించిన నెంబర్లతో సహా అమౌంట్స్, అలాగే క్లెయిమ్ చేసుకున్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించిన వివరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వాలి. దానికి సంబంధించినటువంటి డెడ్ లైన్ ను కూడా సోమవారానికి విధించారు. సోమవారం కల్లా ఎస్బీఐ పూర్తి స్థాయిలో ఈ సమగ్రమైనటువంటి రిపోర్ట్ ఇవ్వడంతో పాటు ఎందుకు సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయలేదో తెలుపాల్సిందిగా నోటీసులు అనేది కూడా జారీ చేస్తూ సోమవారానికి తదుపరి విచారణ అనేది కూడా వేశారు. ఇక ఈసీఐకి సంబంధించి నిన్న అఫీషియల్ గా వారి వెబ్సైట్ లో పొందుపరిచారు. ఎస్బీఐ ఇచ్చినటువంటి రెండు నివేదికలను కూడా ఎస్బీఐ ఈసీఐ పొందుపరిచారు. దాంట్లో కేవలం ఈ కేవలం కొనుగోలు చేసినటువంటి వ్యక్తి సంస్థలకు సంబంధించినటువంటి పేర్లు, డినామినేషన్స్ మాత్రమే ఇచ్చారు. దాంతోపాటు పొలిటికల్ పార్టీస్కి సంబంధించిన డినామినేషన్స్ మాత్రమే ఇచ్చారు. కానీ బాండ్లకు సంబంధించిన నెంబర్లు అనేది లేకపోవడంతో ఎవరెవరు ఎంత మొత్తంలో బాండ్స్కు సంబంధించిన కొనుగోలుకు సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా అసంపూర్తిగా ఉన్నాయనేటువంటి అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది. సో చూడాల్సి ఉంటుంది, సోమవారం కల్లానైనా ఎస్బీఐ పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి రిపోర్ట్ ఇస్తుందా లేకపోతే మరేదైనా కారణం చెప్తుందా అనేది వేచి చూడాల్సి ఉంటుంది. యశోద.